అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే భగవంతునికి భక్తునికి అనుసంధానమైన భగవంతుడు మెచ్చే ఒక చిన్న పని ఇక్కడ చేయబోతున్నామండి. అదేమంటే, ఆ రకంగా ఎందుకు అంటున్నానంటే, ఇక్కడ నేను కార్లో నీకు బెడ్షీట్లు తీస్తున్నాను కదా, ఈ బెడ్షీట్లు అయితే మాత్రం నేను కొనినవి కాదు, మన అభిమానుల అభిమానంగా మన ఆశ్రమానికి పంపించినవి. ఈ విధంగా మన ఆశ్రమానికి నన్ను అడగకుండా కొంతమంది అభిమానులు పంపిస్తారండి. ఇంకా మన వాళ్ళకై మిగిలిన బెడ్షీట్లు ఈ విధంగా గుడుల దగ్గర ఉన్న నా స్నేహితులకి పంచిపెడతాను. అంటే స్నేహితులు అంటే వీళ్ళన్నమాట. ఈ రకంగా పంచిపెడతాను వాళ్ళకి. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఇచ్చానా. ఇప్పుడు చివరిలో ఒక ఆమెకి ఇస్తాను కదా, ఆమె అయితే అమ్మ నేనే కాకుండా నా మనవడు కూడా ఉన్నాడు, ఇంకొక బెడ్షీట్ ఇవ్వండి అన్నట్లుగా అడిగింది. ఇంకా ఆమెకు కూడా ఇంకొక బెడ్షీట్ ఎక్స్ట్రా ఇచ్చాను. ఇంకా దాని తర్వాత ఇంకొక ఆవిడ లోపల నుండి వచ్చారు, అమ్మ నేను గుడి దగ్గర పని చేస్తాను, నాకు కూడా ఇవ్వండి అన్నట్లుగా ఇంకా తనకు కూడా ఇచ్చాను. ఇంకా వీళ్ళకి ఇచ్చేది చూసి గుడి దగ్గర పూజారు ఉంటారు కదా, తనైతే ఇక్కడ కూడా రెండు తీసుకురండి అమ్మ అన్నట్లుగా అన్నారు. ఇంకా తనకు కూడా రెండు తీసుకెళ్ళాం బెడ్షీట్లు. ఇంకా ఈ రకంగా నేను తీసుకెళ్ళిన ఈరోజు తీసుకెళ్ళిన బెడ్షీట్లు అయితే ఈ రకంగా నా స్నేహితులకి పంచిపెట్టానబ్బా. ఇక్కడికి ఈ కార్యక్రమం అయిందా. ఇంకా నెక్స్ట్ భక్తిగా భక్తి శ్రద్ధలతో నేను మా వారు గుడిలోకి అయితే వెళ్ళాం, బాబా గుడిలోకి. ఇద్దరు జంటగా ఈ విధంగా ప్రదక్షిణాలు చేశాము. ఇంకా అక్కడ దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు మనసులో ఈ విధంగా అనుకుంటానండి, స్వామి నిన్ను నేనేమీ అడగక్కర్లేదు, ఎందుకంటే నాకేం కావాలా, నా మనసులో ఏముంది అనేది తూచా తప్పకుండా నీకు తెలుసు అని అనుకుంటాను. కాబట్టి నువ్వన్నీ నాకు ఇస్తున్నావు, ఇచ్చావు కూడా, ప్రత్యేకంగా ఇంక అడగాల్సిన అవసరం అంటూ ఉండదేమో అన్నట్లుగా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయండి నాకు. ఎందుకంటే నేను మెచ్చిన పని నాకు ఈ రకంగా వరంగా ప్రసాదించాడు నేను చేసే సర్వీస్ని. ఇంక అంతకన్నా ఏం కావాలండి. ఆ సర్వీస్ని చేయడానికి కూడా మీలాంటి అభిమానుల్ని, నా కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా తను నాకు సమకూర్చాడు, పూసగూర్చినట్లుగా అన్నీ కూడా. దానికని ఇవన్నీ చేయగలుగుతున్నాను. ఇందాక స్టార్టింగ్లో నేను అన్నాను కదా, భగవంతునికి భక్తునికి అనుసంధానంగా నేనున్నాను అన్నట్లుగా. అదేనండి, ఆ బెడ్షీట్లు నేను కొనినవి కాదు, కాకపోతే మన అభిమానులు అభిమానంగా పంపించిన బెడ్షీట్లు వాళ్ళు మంచి మనసుతో పంపించారు. నేను వీళ్ళకి ఈ విధంగా పంపిణీ చేస్తున్నాను, మధ్యలో నేనున్నానన్నమాట. అవునా కదా, మీరేమంటారు? ఆ రకంగా జరుగుతుంది నా సర్వీసు. మాకు చేయాలని ఉన్నా కూడా మేము చేయలేకపోతున్నామమ్మా, మీలాంటి వాళ్ళకి అందజేస్తే మీరు ఆ సర్వీస్ చేస్తారు కదా. మీరు సర్వీస్ చేయడమే కాకుండా వీడియో రూపంగా మా అందరికీ కూడా తెలియజేస్తారు కాబట్టి మాకు అంతే చాలు, తృప్తిగా ఉంటుంది అన్నట్లుగా ఈ విధంగా అభిమానుల ద్వారా నేను చేయగలుగుతున్నానండి. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో.